ఈ వీడియోని ఒకసారి ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. దీంట్లో కనిపిస్తుంది తేనె తొట్టి అనమాట. మీరు కూడా నాలాగా అనుకుని ఉంటారు, ఇది నకిలీ తేనె అయి ఉంటుందిలే, బెల్లం పాకము, ఈ మధ్య అందరూ ఇలాగే మోసం చేస్తున్నారు కదా అనుకుంటున్నారేమో. అస్సలు కానే కదండి, ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఒరిజినల్ తేనె. నేను ఫస్ట్ వీళ్ళని చూసినప్పుడైతే ఇట్లాగే అనుకున్నాను, బెల్లం పాకం అయి ఉంటుంది అని. నా హస్బెండ్ కొనుక్కుందామని ఎంత అడుగుతున్నాడు అనమాట. నేను వద్దు చెప్పాను. అక్కడ రెండు బాటిల్స్ కింద డబ్బాలు కనిపిస్తున్నాయి కదా, దాంట్లో సిక్స్ కిలో పైన ఉందన్నమాట తేనె. అక్కడ నిలబడిన blue colour T shirt అతను కొనుక్కున్నారు దాన్ని. ఒక కిలో సిక్స్ హండ్రెడ్ అని చెప్తూ ఉన్నారనమాట. నేనైతే ప్రజెంట్ తమిళనాడులోని ఈరోడ్లో ఉన్నాను. ఇదంతా ఈరోడ్లో జరిగింది. తమిళ లాంగ్వేజ్లో మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు మాట్లాడుకున్న దాన్ని బట్టి నాకేం అర్థమైందంటే, వాళ్ళు నిలబడి ఉన్న ప్లేస్కి ఎదురుగా ఒక బిల్డింగ్ ఉందన్నమాట. ఆ బిల్డింగ్ పైన తేనె రేపేస్తే అది కింద బ్లాక్గా కనిపిస్తుంది కదా, సో అట్లా కనిపించింది నాకు. తర్వాత నాకేం అర్థమైందంటే వాళ్ళు అక్కడి నుంచి తేనె తీసుకొచ్చారని అర్థమైంది. తర్వాత నేను అడిగాను, నిజంగా తీసుకొచ్చారా మీరు ఇక్కడి నుంచి, ఇది ఒరిజినల్ అని అడిగినప్పుడు వాళ్ళ మనుషుల్లో ఒకరు వెళ్ళి ఫోన్ తీసుకొచ్చి నాకు చూపించారనమాట. అవును ఇది ఒరిజినల్ తేనె అక్క చూడు అన్నట్లుగా. నేను చెప్పాను, ఇది నేను వీడియోలో పెడతాను యూట్యూబ్లో అంటే, పెట్టండి అన్నారు. వాళ్ళు ఎందుకన్నారంటే చాలామంది ఇట్లాగా మొబైల్ ఉన్నాయి కాబట్టి వీళ్ళు మొబైల్లో ప్రూఫ్ చూపించారు ఒరిజినల్ తేనె అని. కొంతమంది పల్లెటూరు నుంచి తీసుకొని వస్తుంటారు, చెట్లు ఎక్కి పుట్లు ఎక్కి, వాళ్ళ దగ్గర మొబైల్ ఉండవు.
మరి వాళ్ళు ఎలా చూపించగలుగుతారు అన్నట్లుగా అన్నారనమాట. సో మనమే కొంచెం ఒరిజినల్ తేనెకి నకిలీ తేనెకి కొంచెం డిఫరెంట్ చూసుకొని తీసుకోవాలన్నమాట. వీడియోని లాస్ట్ వరకు చూశారు కదా, వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.